నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పుతిన్ మీద హత్యా ప్రయత్నము ఇది అంటే గత కొద్ది రోజుల క్రితం కూడా మనం విన్నాం ఆయన మీద అటాక్ చేశారు అని చెప్పేసి, బాంబు అటాక్ అని. సో ఇప్పుడు మళ్ళా తీసుకుంటే యుక్రెయిన్ నుంచి పుతిన్ మీద అటాక్ జరిగింది అని చెప్పేసి ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. అసలు అంటే వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉందా, మేము చేయలేదని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. సో అంటే ఇన్నిసార్లు మనం ఏదో పులి మేక కథలాగా ప్రతిసారి కూడా ఈ అటాక్ అనేది చేస్తున్నారు అంటూ ఉన్నారు. సో అంటే అసలు పుతిన్కి ఎట్లాంటి సెక్యూరిటీ ఉంటుంది, చేసే ఛాన్స్ ఉంటుందా అసలు?
మామూలుగా అయితే ఇప్పుడు రష్యా అండ్ ఉక్రెయిన్ మధ్య వారు 2022 నుంచి జరుగుతుంది. దాదాపు 3 ఇయర్స్ దాటి 4th ఇయర్లో వెళ్ళింది. ఇరువైపులా కూడా లక్షలాది మంది చనిపోయారు. దాదాపు నెలకి 25,000 మంది పైన చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ రంగంలో దిగి వీళ్ళిద్దరి మధ్య శాంతిని నెలకొల్పాలని ట్రై చేస్తున్నాడు. మరోవైపు యూరోపియన్ యూనియన్ కూడా దీంట్లో ఎంటర్ అయింది. ఇట్లా మన ఇండియా లాంటి దేశాలు కూడా వీళ్ళిద్దరి మధ్య శాంతి నెలకొల్పాలని కాంక్షిస్తున్నారు. మోడీ కూడా పదే పదే అదే కోరుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో ఏమైందంటే మియామిలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ భేటీ అవుతున్నారు. సో ఆల్రెడీ పుతిన్తో కూడా ఆయన మాట్లాడారు. పుతిన్ కొన్ని కండిషన్లు చెప్పాడు. ఇప్పుడు దానంతా కూడా జెలెన్స్కీతో మాట్లాడి దీన్ని సెటిల్ చేసే కార్యక్రమంలో ట్రంప్ ఉన్నాడు. ఈ నేపథ్యంలో సడన్గా డిసెంబర్ 28, 29 అర్ధరాత్రి, అంటే తెల్లవారుజామున అనొచ్చు, 3 గంటల ప్రాంతంలో పుతిన్ నివాసం మీద ఒక డ్రోన్ అటాక్ జరిగింది. పుతిన్ని చంపాలని అనేది Russia foreign minister Sergei Lavrov ప్రకటించాడు అనమాట. ఈ డ్రోన్ అటాక్ అంటే ఒక డ్రోన్ కాదు, 91 డ్రోన్స్ అటాక్ చేశాయని చెప్తున్నారు.
ఓకే.
91 డ్రోన్స్ కూడా అన్మాన్డ్ వెహికల్స్ అంటారు వాటిని. అంటే రిమోట్ ఆపరేషన్, లాంగ్ రేంజ్, అవి దూరంగా వెళ్ళి అటాక్ చేయగలవు. మన దేశం మీద కూడా అప్పుడు ఆపరేషన్ సింధూర్ అప్పుడు పాకిస్తాను టర్కీలో తయారైన డ్రోన్స్ ద్వారా 400-500 డ్రోన్స్ని ప్రయోగించింది. ఈ మధ్య వార్ఫేర్లో డ్రోన్ అటాక్ అనేది చీప్ అండ్ బెస్ట్ టెక్నిక్ అనమాట. దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు కావు, కానీ చాలా ఎఫెక్టివ్గా ఫోకస్గా అటాక్ చేయగలుగుతుంది.
ఫోకస్ చేయడానికి కూడా.
దాంట్లో మనుషులు ఉండరు. తర్వాత ఏఐ బేస్డ్ ఆపరేట్ అవుతాయి అక్కడ. అవి హీట్ సెన్సార్స్, ఎక్కడైనా ఎవరైనా మనుషులు ఉంటే అక్కడ వాళ్ళు ఏదో ముట్టిస్తారు కాబట్టి హీట్ సెన్సారింగ్ వచ్చేస్తుంది, మనుషుల కదలికల్ని పసిగడుతుంది. ఇలాగా చాలా ఇది ఉంటుంది. జామర్స్ని కూడా అది పసిగట్టి దానికి కూడా బ్రేక్ చేయగలుగుతుంది.
ఓకే.
అలాగా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ డ్రోన్స్లో వార్ఫేర్లో వచ్చిందనమాట ఈ మధ్య. అది ఈ మధ్య కూడా ఉక్రెయిన్ చాలా ఎఫెక్టివ్గా వాడుతుంది ఈ డ్రోన్స్ని. ఉక్రెయిన్ రష్యా భూభాగంలోకి 2-3 ఏళ్లకు ముందు తీసుకొని వెళ్ళిపోయి అనేక వాటి మీద ఏకకాలంలో 400-500 డ్రోన్స్ ఆ మధ్య కూడా అటాక్ చేయగలిగింది.
ఉమ్.
అప్పుడు కూడా అది పెద్ద ఎత్తున అందరూ చర్చించుకున్నారు.
వైరల్ అయింది. అవును.
సో అంటే ఉక్రెయిన్కి ఈ కైండ్ ఆఫ్ క్యాపబిలిటీ అయితే ఉంది, క్యాపబిలిటీ లేదని చెప్పలేం.
ఉమ్,
అయితే ఇక్కడ ఉక్రెయిన్కి సంబంధించి జెలెన్స్కీ అయితే ఇదంతా ఖండించాడు, ఇది ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ అని కూడా చెప్పాడు, ఇది రష్యా ప్రసారి చేస్తుందని.
ఉమ్.
మామూలుగానే యుద్ధంలో ఒక సామెత ఉంటుంది, first casualty in the war is truth అని. అంటే ఫస్ట్ చనిపోయేది యుద్ధం జరిగినప్పుడు సత్యం చనిపోతుందని. అంటే ఎవడి నెరేటివ్ వాళ్ళు చెప్తారు. మనకి కూడా పాకిస్తాన్ ఇండియా వార్ అప్పుడు కూడా మన నెరేటివ్ ఒకటి, పాకిస్తాన్ నెరేటివ్ ఒకటి, ఏది కరెక్ట్ ఏది అబద్ధం అనేది చెప్పలేని ఒక పరిస్థితి.
అవును. అవును.
ఇన్ఫర్మేషన్ వార్ అంటారు దీన్ని, దీన్నే డిస్ఇన్ఫర్మేషన్ వార్ అని కూడా అంటారు.
ఉమ్,
అంటే మిస్ఇన్ఫర్మేషన్ ఏమంటేమో మనం ఒక తప్పుడు వార్త నిజమని నమ్మి ప్రచారం చేయడం, డిస్ఇన్ఫర్మేషన్ అంటే తప్పుడు వార్తను తెలిసి ప్రచారం చేయడం, మనమే తప్పుడు వార్తలు క్రియేట్ చేసి ప్రచారం చేయడం అని డిస్ఇన్ఫర్మేషన్ అంటారు.
ఉమ్, ఉమ్,
అట్లా రష్యా కూడా డిస్ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అనేది కూడా రష్యా చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు రష్యా నుంచి ప్రూవ్ చేయాల్సింది ఏమంటే నిజంగా డ్రోన్ అటాక్ జరుగుంటే ఆ డెబ్రీ అంటారు, ఆ డ్రోన్స్ వీళ్ళు కూల్చేసామని చెప్తున్నారు.
కూల్ చేసేవాళ్ళు.
మేము కూల్చేసాము, నేను వీళ్ళ పుతిన్కి డిఫెన్స్ ఎలా ఉంటుందో మళ్ళీ చెప్తాను.
ఉమ్,
సో మేము ఆ 91 డ్రోన్లని సక్సెస్ఫుల్గా మా దీని మీదకి వేయకుండా బాంబు లేకముందే కూల్చేసాము అని వీళ్ళు చెప్తున్నారు కదా.
ఉమ్.
కూల్చిన శకలాలు ఎక్కడ, వాటి ఆనవాళ్ళు చూపించాలి.
అవైనా చూపించాలి. ఉమ్,
అట్లాగే రేడార్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అవి రాకముందే రేడార్ పసిగడితేనే కదా వీళ్ళు ఆ డిఫెన్స్ సిస్టమ్ కూల్చేస్తుంది.
అవును.
సో ఆ రేడార్ సిగ్నల్స్, ఆ డేటా లాగ్ డేటా అంటారు, డేటా ఇవ్వాలి.
అవును.
అట్లాగే శాటిలైట్ విజువల్స్ ఉంటాయి, శాటిలైట్ విజువల్స్లో అవి వచ్చినవన్నీ కూడా కనబడాలి.
అవును.
ఈ మూడు రకాల ఎవిడెన్స్ని రష్యా ఇవ్వట్లేదు, ఓన్లీ ఆరోపిస్తుంది అంతే, ఇవ్వట్లేదు.
కనిపిస్తాయి.
సరే, ఇప్పుడు ఒక పక్క చర్చలు జరుగుతుంటే ఉక్రెయిన్ రష్యా పుతిన్ మీద చంపే సాహసం చేస్తుందా, చేస్తే చర్చలు ఆగిపోతాయి కదా అనేది ఒక లాజిక్.
ఉమ్, ఉమ్,
కానీ చెయ్యొచ్చేమో, ఎందుకంటే పుతిన్ ఒక్కడే రష్యాలో ఉక్రెయిన్ మీద యాంటీగా ఉన్నాడు.
ఉమ్,
పుతిన్ కానీ చనిపోతే అసలు ఈ వారే ఎండ్ అయిపోతుంది, ఈ చర్చలో ఉండదు, అది ఉండదు. ఆల్రెడీ 20% పైన భూభాగాన్ని, ఉక్రెయిన్ భూభాగాన్ని పుతిన్ ఆక్యుపై చేసుకున్నాడు.
ఉమ్,
సో పుతిన్ని లేపేసామనుకో అసలు యుద్ధమే ఉండదు, మన భూభాగం మనకు వస్తుందని ఉక్రెయిన్ అనుకోవచ్చు కదా. కాబట్టి వాళ్ళు చేయగలిగిన డ్రోన్ మెథడాలజీ, టెక్నాలజీ వాళ్ళకు ఉంది కదా అనేది ఇంకొక ఆర్గ్యుమెంట్. సో ఇలాగా ఎవరి వాదన కరెక్ట్ అని చెప్పడానికి ఇదైతే లేదు, కానీ ఇరువైపులా ఉంది.
ఉమ్. లేదు.
దీని పట్ల ట్రంప్ ఆల్రెడీ స్పందించాడు. ఇది ఒకవేళ జరుగుంటే ఇది రైట్ టైం కాదు, ఇది కరెక్ట్ కాదని ఆయన అన్నాడు. అట్లాగే ఇండియా ఖండించింది పుతిన్ మీద, ఎందుకంటే మొన్నే పుతిన్ ఇండియాకి వచ్చి వెళ్ళాడు, పుతిన్తో మనకి చాలా సత్సంబంధాలు ఉన్నాయి, జెలెన్స్కీతో కూడా ఉంది, కానీ పుతిన్తో ఎక్కువ ఉంది.
ఉమ్. వచ్చెళ్ళారు. అవును. ఉమ్,
ఎందుకంటే రష్యా నుంచి మనం ఎప్పటి నుంచో ఆయిల్ కొంటున్నాము, అందరికంటే తక్కువకి ఆయిల్ ఇస్తున్నారు.
ఉమ్.
అలాగే డిఫెన్స్ ఇది చేస్తున్నాము. అట్లాగే అనేక ట్రేడ్ అగ్రిమెంట్స్ రకరకాలుగా మనకి ఉన్నాయి.
ఇంకా కొత్త ఒప్పందాలు కూడా కొన్ని అయినాయి. హ్మ్.
రష్యా ఆయిల్ వల్ల నిజానికి మన ఫారిన్ నిల్వలు గణనీయంగా పెరిగాయి, మనకి ఖర్చు తగ్గింది దాని వల్ల.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకని ఇండియా కూడా పుతిన్ మీద దాడిని ఖండించింది, శాంతి నెలకొనాలని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కూడా ఖండించింది. అయితే జెలెన్స్కీ ఇండియాని తిడుతున్నాడు, యుఏఈని తిడుతున్నాడు, కానీ ట్రంప్ కూడా ఖండించాడు కదా.
హ్మ్.
ట్రంప్ జోలికి మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే ట్రంప్తో పెట్టుకొని ఆల్రెడీ ఒకసారి గొడవ అయింది, ట్రంప్కి ఈయనకి మధ్య ఆర్గ్యుమెంట్ అయ్యి లేచి వెళ్ళిపోయాడు.
ట్రంప్‌నేమనట్లే. ఆ!
అప్పుడు ట్రంప్కి కూడా కోపం వచ్చింది.
హ్మ్.
ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇప్పుడు జెలెన్స్కీ కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని అమెరికా దగ్గర బుద్ధిగా ఉంటున్నాడు.
హ్మ్.
సో ఇది జరిగిందా లేదని అయితే చెప్పలేని పరిస్థితి. కానీ దీనివల్ల మాత్రం శాంతి చర్చలకు విఘాతం కలుగుతుంది. రష్యా ప్లాన్ ఏంటంటే, ఇది ఇలాగా ఒక నేరం మోపితే మనం మా మీద అటాక్ జరిగింది కాబట్టి మేము మీ మీద అటాక్ చేస్తామని ఇంకా పెంచవచ్చు, ఉక్రెయిన్ మీద దాడిని ఇంకా తీవ్రతరం చేయొచ్చు, లెజిటిమసీ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
రెండవది, ఈ శాంతి చర్చల్ని భంగం కలిగించవచ్చు, పోస్ట్పోన్ చేయొచ్చు అనేది రష్యా టాక్టిక్స్గా ఉండే అవకాశం ఉందని.
హ్మ్. ఇదొక పొలిటికల్ స్టంట్ లాగా అనుకోవచ్చా సార్? అంటే
అంటే పొలిటికల్గా అంటే జియో పాలిటిక్స్లో ఏమవుతుందంటే మన ఊర్లలో జరిగినట్టే ఉంటాయి అక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ శాంతి చర్చలు జరిగి సమస్య పరిష్కారం కావడం రష్యాకి ఇష్టం లేదనుకో, అప్పుడు దాన్ని ఎట్లా బ్రేక్ చేయాలి కాబట్టి నా మీద అటాక్ జరిగింది అని చెప్తే కొంతవరకు ఇప్పుడు మేము ఒక పక్క శాంతి చర్చలు అంటున్నారు, ఇంకో పక్క నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, మరి ఎలా నమ్మాలి నేను అనేది మాట్లాడచ్చు.
హ్మ్. కొంత ఆ! అవును.
సో ఆ యాంగిల్. రెండో యాంగిల్, ఉక్రెయిన్ మీద దాడిని పెంచడానికి ఇది ఒక సాకుగా చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నా మీదే దాడి జరిగితే నేను సైలెంట్గా ఉండాలా, కాబట్టి నేను కూడా నాకు చూపిస్తానని చెప్పి ఇంకా చేయొచ్చు అనమాట.
డబుల్ అటాక్ చేస్తానన్నారు.
సో ఈ kind of strategy Russia follow అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ అందరికీ వచ్చే డౌట్లు ఏమంటే, పుతిన్ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చర్చ జరిగింది.
High security.
అంటే పుతిన్కి High security ఉంటుంది, చివరికి అతని మలమూత్రాలు కూడా సూట్ కేసు, సూట్ కేసు అంటారు వాటిని, పూప్ సూట్ కేసు అంటారు, దాన్ని దాంట్లో పెట్టి తీసుకెళ్ళిపోయారు, కవర్లలో పెట్టి.
ఆ! హ్మ్. అవును.
అతను పీల్చే గాలి దగ్గర నుంచి తాగే వాటర్ దగ్గర నుంచి మొత్తం స్క్రూటినీ జరుగుతుంది.
అవును.
అన్నీ కూడా ఎవరు వండినా లేకపోతే ప్లంబర్ వచ్చినా కూడా ప్లంబింగ్ వర్క్ దగ్గర నుంచి అన్నీ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
ముందే వచ్చేసి వాళ్ళు అన్ని కంట్రోల్లో తీసుకున్నారు.
హ్మ్.
అసలు పుతినే రాలేదు, పుతిన్ డూప్ వచ్చాడని కూడా ఇది పబ్లిక్ ప్లేసుల్లోకి వెళ్ళినప్పుడు పుతిన్ డూప్ వెళ్ళాడని మినిమం 5 డూపులు పుతిన్తో ఉంటారనేది కూడా రకరకాలుగా వచ్చింది.
ఇతను డూపొచ్చింది. హ్మ్. హ్మ్.
కానీ ఆయన సెక్యూరిటీ చూసుకున్నప్పుడు అందులో చాలా వాస్తవం అయితే ఉంది.
హ్మ్.
మామూలుగా ఆయనకి మల్టీ లేయర్డ్ అన్ప్రెడిక్టబుల్ సెక్యూరిటీ ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే ఎలీట్ ఫోర్స్ అంటారు రష్యాలో, ఎలీట్ ఫోర్స్ FSO అంటారు, ఫెడరల్ ప్రొటెక్షన్ సర్వీస్ అని వాళ్ళే చూస్తారు.
హ్మ్.
ఇందులో మూడు రకాలు ఉంటారన్నమాట వీళ్ళు. First layer, mid layer, ఔటర్ రింగ్ అని 3 రకాలు ఉంటాయి. ఫస్ట్ లేయర్లు ఏమో దగ్గరగా ఉంటారు, పుతిన్కి దగ్గరగా.
ఓకే.
ఈ దగ్గరగా ఉండే ఈ ఎఫ్ఎస్ఓ ఫోర్సెస్కి ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే క్లోజ్ కంబాట్ వార్ఫేర్ అంటారు. అంటే దగ్గరగా మనుషులతో ఫైట్ చేస్తారు కదా, వాళ్ళని స్పీడ్గా వాళ్ళని అవతల వాళ్ళని అవుట్ స్మార్ట్ చేసి వాళ్ళని లొంగ తీసుకునే విధమైన టెక్నిక్స్ అంతా ట్రైనింగ్ అంటారు. అంటే క్లోజ్ వార్ఫేర్లో వాళ్ళు ట్రైనింగ్ అంటారు. మిడ్ రేంజ్లో స్నైపర్స్ అటాక్స్, అంటే లాంగ్ రేంజ్ కొంత దూరమైనా కూడా ఫైర్ చేయగలిగిన వెపన్స్ ఉంటాయి. అటువంటి వాటిలో స్కిల్ ట్రైనింగ్ వాళ్ళకి ఉంటుంది అనమాట. ఎయిర్ స్పేస్ని కూడా ఈ మిడ్ రేంజ్ వాళ్ళు కంట్రోల్ చేస్తుంటారు. అవుటర్ రింగ్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే లోకల్ పోలీసు, మిలిటరీ వాళ్ళ సహాయం తీసుకొని క్రౌడ్ కంట్రోల్ ఇవన్నీ కూడా చేస్తుంటారు అనమాట. ఈ 3 రకాల సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే.
ఇవి కాకుండా రోడ్డు అనుకోండి, రోడ్డు మార్గం, ఆ రోడ్డు మార్గంలో వెళ్ళాలనుకున్నప్పుడు మొత్తం కంట్రోల్, రోడ్డు స్టెరిలైజ్ చేస్తారు కంప్లీట్గా. అంటే రోడ్డు మీద ఏమన్నా కెమికల్స్ కానీ, ఈ మధ్య కెమికల్ ఇవి ఉంటాయి కాబట్టి అవన్నీ సెట్ చేస్తారు.
గ్రౌండ్ వరకు మొత్తం అంతా చూసుకుంటారు.
అట్లాగే వీళ్ళకి అరస్ సెనర్త్ అనే ఒక వెహికల్ ఉంటుంది. అది వచ్చి హెవీ ఆర్మ్స్ లిమోజిన్ అనమాట. దాన్ని ఎటువంటి బాంబులు కానీ ఏమి చేయలేదు. బుల్లెట్ ప్రూఫ్ అనేది పక్కన పెడితే అసలు పెద్ద పెద్ద బాంబులు కూడా అటాక్ చేయలేవు.
అవును.
అట్లాగే అట్లాంటివి కొన్ని వెహికల్, ఏ వెహికల్ ఇతను ఉన్నాడో తెలియదు. అట్లాగే రూటు ఎప్పుడు కూడా చెప్పిన రూట్లో వెళ్ళరు వీళ్ళు. ఒక రూట్లో అని చెప్పి ఇంకో రూట్లో లాస్ట్ మినిట్లో మార్చేస్తూ ఉంటారు. డికాయ్ అంటారు దాన్ని. అంటే ఒక రూట్లో వెళ్తున్నట్టు వెళ్ళి ఒక దీన్ని వెళ్తాయి, కానీ అసలుది వేరే చోటుకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇక్కడ వెళ్ళిన దాంట్లో పుతిన్ ఉండడు అనమాట. కానీ దాంట్లో పుతిన్ ఉన్నట్టుగా నమ్మిస్తారు అందరినీ. ఇలాంటి టెక్నిక్స్ పాటిస్తారు. అట్లాగే ఎయిర్ ట్రావెల్లో కూడా ఒకే రకమైన విమానాలు 10 ఉంటాయి. ఏ దేంట్లో పుతిన్ ఉన్నాడో తెలియదు.
పాపం.
అట్లాంటివి ఫాలో అవుతారు. అట్లాగే ఎస్కార్ట్ విమానాలు కూడా వెళ్తుంటాయి అన్నమాట.
హ్మ్.
ఇవన్నిటిలో రాడార్ ఉంటుంది, తర్వాత డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ మనకు కూడా మనం వాడింది కూడా పాకిస్తాన్తో వారప్పుడు రష్యా వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ S-400, ఇప్పుడు S-500 కూడా అడ్వాన్స్డ్ వచ్చిందనమాట.
హ్మ్.
ఈ డిఫెన్స్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ముందుగానే గాల్లో ఉన్నప్పుడే అవి పసిగట్టి ఇవి యాక్టివేట్ అయిపోయి ఆటోమేటిక్ యాక్టివేట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాడార్స్ ఉంటాయి, పసిగట్టి ఆటోమేటిక్ యాక్టివేట్ అయిపోయి ఇది వెళ్ళి అటాక్ చేసి దాన్ని ఆపేస్తుంది అనమాట.
అటాక్ చేసేసి. హ్మ్.
అంటే దగ్గరికి రాకముందే కొట్టేస్తాయి.
ఓకే. అవును.
డ్రోన్స్ని కూడా మొన్న అలాగే డిఫెన్స్ సిస్టము ప్రత్యేకంగా పుతిన్కి బయలుదేరేట మొబైల్ డిఫెన్స్ సిస్టమ్ అంటారు, మొబైల్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఇంటికి సంబంధించి కూడా ఆయనది హై సెక్యూరిటీ అనమాట, రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఇజ్రాయిల్ ఆ మధ్య కూడా లెబనాన్లో 6 ఫ్లోర్లు పైన, కింద ఒక 6 బేస్మెంట్లు, అంటే 12 కింద ఉన్న అతన్ని చంపగలిగాయి అవి.
హ్మ్. హ్మ్.
దాన్ని బంకర్ బస్టర్ బాంబ్స్ అంటారు. ఆ బంకర్ బస్టర్ బాంబ్స్ వేసి పైన 6 ఫ్లోర్లు, కింద 6 బేస్మెంట్లు కింద ఉన్నవాడిని అది కూల్చేయగలిగింది.
హ్మ్. మొత్తం కలిపి
అంత ఎఫిషియెంట్గా పనిచేస్తాయి అన్నమాట. సో అట్లాంటి వాటిని కూడా తట్టుకునే విధంగా పుతిన్ ఉంటాయి.
ఓకే.
రెండోది, ఎక్కడ ఉంటాడో ఎవడికి తెలియదు పుతిన్.
అవును. <chuckles>
సో ఎందుకంటే పుతిన్ డూప్స్ ఉంటారు, వాళ్ళు తిరుగుతున్నట్టుంటారు. అట్లాగే క్రౌడ్ని కలవాలంటే కూడా ఆ క్రౌడ్ని ముందుగానే సెలెక్ట్ చేసి ఆ క్రౌడ్ని కంప్లీట్గా సెర్చ్ చేసి క్రౌడ్కి వాళ్ళు వాడే ఫోన్లు కావచ్చు అన్నింటినీ వీళ్ళు కంట్రోల్లో పెట్టుకొని క్రౌడ్ని తీసుకొచ్చి పెడతారనమాట.
ఓకే. ఓకే.
అదేదో ర్యాండమ్ క్రౌడ్ కాదు, Arranged crowd, organised crowd అనమాట పుతిన్ది.
okay. ఓకే.
అంత సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి పుతిన్ని చంపడం అంత ఈజీ కాదు. కానీ ఉక్రెయిన్ కూడా తక్కువ అంచనా వేయలేము.